ప్రభుత్వం అనుమతి ఇస్తేనే గెస్ట్ హౌస్ నిర్మించుకున్నామని, ఎలాంటి చెరువు భూమిని కబ్జా చేయలేదని mlc patnam mahender reddy స్పష్టం చేశారు. హైడ్రా కొనసాగిస్తున్న కూల్చివేతల నేపథ్యంలో హిమాయత్ సాగర్ కు సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో patnam mahender reddy guest house నిర్మించుకున్నారని వస్తున్న ఆరోపణలపై ఆయన క్లారిటీ ఇచ్చారు. తన గెస్ట్ హౌస్ కు అన్ని అనుమతులు ఉన్నాయని తెలిపారు. పట్టా భూమిలోనే తన గెస్ట్ హౌస్ ఉందని, ఒకవేళ తన ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటే తానే దగ్గరుండి కూల్చివేయిస్తానన్నారు. తన ఫామ్ హౌస్ విషయంలో పూర్తి వివరాలు తెలియకుండా కేటీఆర్ ఆరోపణలు చేస్తున్నారని, 111 జీవో పరిధిలో నేనొక్కడినే కాదని చాలా మంది నిర్మాణాలు చేసుకున్నారన్నారు. వీరిలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, బడాబడా నేతలున్నారన్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం అనుమతి ఇస్తేనే నిర్మించుకున్నామన్నారు. ఇది 20 ఏళ్ల క్రితం కట్టిన బిల్డింగ్ అని తాను ఎక్కడా నిబంధనలు అతిక్రమించలేదన్నారు mahender reddy.
ఆనాడు ఇరిగేషన్ ఈ గారు ఏదైతే చెప్పినారో ఆ రూల్ ప్రకారంగానే అప్పటి కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే అప్పట్లోనే కొంతమంది mahender reddy గారు చెరువు దగ్గర కట్టినారని ఒక రూమర్ రావడంతో అప్పటి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సర్వే చేయించేసి ఎక్కడైతే రూల్ ప్రకారం కట్టనే అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్. అది ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్ వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దాన్ని తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం.